నెల్లూరులో సింహపురి సేవా సమితి ఆధ్వర్యంలో పండుగల మాజీ మంత్రి కీర్తిశేషులు ఆనం వెంకటరెడ్డి విగ్రహ పునఃఆవిష్కరణ కార్యక్రమం. తాత ఆనం వెంకటరెడ్డి జీవిత ప్రస్థానాన్ని వివరించిన మనవరాలు ఆనం కైవల్యారెడ్డి. విగ్రహ పునఃవిగ్రహ ఆవిష్కరణ చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. పైలాన్ ఆవిష్కరించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. ఆనం వెంకటరెడ్డి జీవిత సంగ్రహ పుస్తకాన్ని ఆవిష్కరించిన మంత్రి నారాయణ. తొలి ప్రతిని ఎంపీ వేమిరెడ్డికి అందజేసిన మంత్రి నారాయణ. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కామెంట్స్. నెల్లూరు జిల్లా రాజకీయ ముఖ చిత్రంలో ఆనం వెంకటరెడ్డి గారిది చెరుపలేని ముద్ర. మహామహులతో కలిసి స్వాతంత్ర పోరాటంలో అనేక ఉద్యమాల్లో పాల్గొన్న గొప్ప వ్యక్తి.
గురించి అవకాశం ఇచ్చిన మా తండ్రి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనం కోసమే జీవించిన ప్రజానాయకుడు, అందరికీ ఆప్తుడు స్వర్గీయ శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి రాజకీయ పదవి కాంక్ష లేకుండా, ఏ పదవి కాంక్ష లేకుండా కేవలం రైతులకు, కార్మికులకు, సామాన్య ప్రజలకు హక్కుల కోసం నిరంతరం పోరాటం సాగించిన ప్రజానాయకుడు స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. 1960లోనే నెల్లూరు జిల్లాలో విద్యా వ్యాప్తికి ఆయన వేసిన దిశగా అడుగులు వేశారు. విఆర్సి పాలకవర్గం అధ్యక్షుడిగా కళాశాల ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కృషి చేశారు. కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా మొదట 1963 నుండి 67 వరకు పదవి బాధ్యతలు నిర్వహించారు. రెండవసారి 69 నుండి 75 వరకు మళ్ళీ అధ్యక్షుడి సేవలుగా అందించారు. 1967లో మున్సిపల్ చైర్మన్ అయ్యారు మరియు స్టేట్ మున్సిపల్ ఛాంబర్ ట్రెజరర్గా కూడా వ్యవహరించారు. 1972లో నెల్లూరు శాసనసభ్యులు కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. ఆనాడు శ్రీ పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో 1973లో హోమ్ మినిస్టర్గా పనిచేశారు. 74 నుండి 78 వరకు నీటిపారుదల శాఖ మంత్రిగా సేవలు అందించారు. 1983లో కొత్తగా శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. నెల్లూరులో ఆనం వారికి శక్తివంతమైన గ్రూపుగా గుర్తించి ఆనం వెంకటరెడ్డి గారికి ఆత్మకూరు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి నెల్లూరు అభ్యర్థులుగా పోటీ చేసి గెలుపొందారు. జయాంధ్ర ఉద్యమ నాయకులు కొందరు ఆనం వెంకటరెడ్డి గారిపై దాడి చేసి జయాంధ్ర అనవలసిందిగా డిమాండ్ చేశారు. శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు జయాంధ్ర ఉద్యమాన్ని కాదని సమైక్యాంధ్ర కోసం, ప్రజా అభిప్రాయం కోసం ఎదురుగా నిలిచారు. అలాగే నాటి ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు గారి కేబినెట్లో 1974లో మైనర్ ఇరిగేషన్ మంత్రి అయ్యారు. రైతు పక్షపాతి వెంకటరెడ్డి గారు చిన్న నీటిపారుదల శాఖ మంత్రిగా ఈ సమయంలో నెల్లూరు జిల్లా రైతులకు వరప్రసాదైన సోమశిల ప్రాజెక్ట్ని నాటి ముఖ్యమంత్రి వెంగళరావు గారిచే మంజూరు చేయించి, శంకుస్థాపన చేయించి జిల్లా వ్యవసాయదారుల మన్ననలను పొందారు. అలాగే ఉదయగిరి నియోజకవర్గ ప్రజల కోసం గండిపాలెం ప్రాజెక్టును మంజూరు చేయించిన ఘనత వీరిదే. మున్సిపల్ చైర్మన్ ఆదర్శంగా తీర్చిదిద్దడంలో శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి కృషి ఎంతో ఉంది. 67, 68లో నెల్లూరులో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ శ్రీకారం చుట్టిన ఘనత ఆయనదే. ఎమర్జెన్సీ కాలంలో మంత్రిగా పనిచేసిన నేత శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు. శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు నాటి ముఖ్యమంత్రులు శ్రీ పివి నరసింహారావు గారు, అలాగే శ్రీ జలగం వెంగళరావు గారి వంటి ముఖ్యమంత్రుల కేబినెట్లో కీలక పాత్ర పోషించారు. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన స్థాపించిన మౌలిక వసతులు, విద్యా సంస్థలు, రహదారులు, నీటి పథకాలు ప్రజలకు ఇప్పటికీ గుర్తుండే విధంగా నిలిచిపోయాయి. సోమశిల నార్త్ ఫీడర్ కాలువను ఆత్మకూరు వరకు నిర్మించి సోమశిల నీటిని ఆత్మకూరు పట్టణ ప్రజలకు తాగునీటి పథకానికి వినియోగించేలా రూపకల్పన చేశారు. నెల్లూరు జిల్లా వరప్రసాద్ అయిన సోమశిల ప్రాజెక్ట్ జూన్ 4, 1975 నాటి ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు గారితో నీటిపారుదల శాఖ మంత్రిగా శంకుస్థాపన చేసి ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించారు. 1984 నాటి ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి సమక్షంలో తెలుగుగంగా ప్రాజెక్ట్ శంకుస్థాపన చేశారు.
గారి టైంలో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, గారు మంత్రి కూడా అయ్యారు. 83లో గెలిచిన తర్వాత ఈ తెలుగు గంగ అనేది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు. స్వర్గీయ ఎన్టీ రామారావు పుణ్యాన ఈరోజు తెలుగు గంగ కాలువలు కానీ ఇవన్నీ ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు పెద్ద ఆయన వెంకటరెడ్డి గారు కూడా ఆ రోజు సీనియర్ మెంబర్గా ఈయన ప్రారంభానికి సోమశిల డ్యామ్, ఆ రోజు సోమశిల డ్యామ్ కూడా కట్టున్నారు. దానికి ఈయన ముఖ్య కారకుడు కూడా. అట్నే తీసుకుంటే ఆ తర్వాత అది కంటిన్యూషను వీళ్ళిద్దరూ వివేకానంద రెడ్డి, స్వర్గీయ వివేకానంద రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే కావడం, అట్నే ఆ ఫ్యామిలీ చరిత్ర అట్నే ముందుకు తీసుకొస్తా ఉన్నారు. సో వీళ్ళు చెప్పాలంటే పెద్ద ఆయన విగ్రహం ఈరోజు నా చేతుల మీదుగా నేను ఆవిష్కరణ చేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సింహపురి సేవా సమితి ఎవరు దీన్ని ఆర్గనైజ్ చేశారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇంకోటి కూడా చెప్పాలా, ఈ ఫ్యామిలీ ఆనం ఫ్యామిలీ చాలా వరకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. నా ముందే కూర్చున్నాడు సురేంద్రన్న, వీళ్ళంతా ఏసీ సుబ్బారెడ్డి గారి కొడుకు సురేంద్రన్న. చిన్నప్పుడు మీకు తెలుసో తెలీదో, మీకు గుర్తుందో లేదో, పెద్ద ఆయన ఏసీ సుబ్బారెడ్డి గారికి బాగలేనప్పుడు అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో ఉంటే మా నాయకుడే మీ ఫాదర్ వచ్చి చూసే ఆ రోజుల్లో చిన్నప్పుడు, నీకు గుర్తుందో లేదో, ఎన్ని గుర్తున్నాయనా? అంత ముఖ్యంగా ఉండేది మేము. ఇవన్నీ ఈరోజు విగ్రహం చూస్తే పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి. సో ఈరోజు చాలా సంతోషం, ఇటువంటి కార్యక్రమంలో నన్ను పిలవడం, నేను ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఉన్నటువంటి సందర్భంలో అధ్యక్షత వహించిన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఇతర రాజకీయ పార్టీ నాయకులు, ఆనం కుటుంబీకులు, ఆనం కుటుంబ అభిమానులు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సింహపురి సేవా సంస్థ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, చేసిన సేవని మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకుని ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని మళ్ళా బ్రిడ్జి పూర్తయిన తర్వాత ఇక్కడ ప్రతిష్ఠించడానికి ముందుకొచ్చిన వారి అభిమానులందరికీ ఆనం వెంకటరెడ్డి గారి ఒడిలో, వారి బడిలో, వారి వేలుబడిలో రాజకీయ ఓనామాలు నేర్చుకుని ఎందరినో రాజకీయానికి ప్రస్థానం పలికిన ఆనం వెంకటరెడ్డి గారి అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వ్యవసాయదారులు అంటే మక్కువ. ఈరోజు నెల్లూరు జిల్లా వ్యవసాయదారుల పాలిట వరంగా మారిన సోమశిల సృష్టికర్త, రాళ్లపాడు సృష్టికర్త, గండిపాలెం సృష్టికర్త, మెట్ట ప్రాంత ఆశాజ్యోతిగా పేరొందినటువంటి మహోన్నత వ్యక్తి ఆనం వెంకటరెడ్డి గారు. నా తండ్రి లక్ష్మీరెడ్డి గారికి ఆయనకు ఒక అనుబంధం ఉండింది. మా నాన్న ఎద్దులను బాగా సాకేవాడు. రైతులన్నా రైతు కుటుంబీకులన్నా ఏ గ్రామానికి వచ్చినా ఎద్దుల బండి మీద తిరిగే ఆనం వెంకటరెడ్డి కావలి నియోజకవర్గాన్ని, ఉదయగిరి నియోజకవర్గాన్ని హక్కున చేర్చుకుని మా మెట్ట ప్రాంత రైతుల జీవనోపాధులకు మలుపు తిప్పడంలో ఎనలేని సేవ చేసిన ఆనం వెంకటరెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఒక ఆణిముత్యాలంటే నలుగురు బిడ్డలని ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాకి అంకితం చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేయటమే భాగ్యంగా కుటుంబాన్ని అంకితం చేసి నలుగురిని నాలుగు పిల్లలుగా ఈ నెల్లూరు జిల్లాకు అందించి ఆనం కుటుంబానికి ఒక చరిత్రను సృష్టించిన ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునఃప్రతిష్టలో పాలుపంచుకునే భాగ్యాన్ని కల్పించిన కుటుంబ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా నా గురువర్యులు ఆనం రామనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.
కానీ అందరి లక్ష్యం ప్రజాసేవే. సేవా తత్పరతే ఆనం కుటుంబంలో మేమందరం నేర్చుకున్నది, ఓనమాలు దిద్దింది. అక్కడి నుంచే మా రాజకీయ ప్రస్థానాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ అందరం ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇవాళ కొంత కాలాతీతమైంది కాబట్టి ఇంకా ఎక్కువ విషయాలు కాకుండా నేడు ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం, పునః ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావాల్సినటువంటి పెద్దలు నారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, తోటి నా శాసనసభ్యులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మాట్లాడాల్సిందిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ముందుగా కోరుతున్నాను. తర్వాత చివరిగా పురపాలక శాఖ మంత్రులు శ్రీ నారాయణ గారు మాట్లాడతారు. వారు మాట్లాడిన తర్వాత ఇక్కడ నుంచి వేదిక దగ్గరికి విగ్రహ ఆవిష్కరణ ప్రాంతానికి వెళ్ళి అక్కడ పైలాన్ ఆవిష్కరణ శ్రీ పొంగూరు నారాయణ గారు చేస్తారు. చేశాక అక్కడ పూలని సమర్పించాక ఆ తర్వాత కార్యక్రమం పోలీస్ శాఖ వారికి ఆత్మకూరు నియోజకవర్గంలో అవసరానికి వాడడానికి పోలీసు వాహనాల్ని ఆత్మకూరు నియోజకవర్గ పెద్దలు చాలామంది దానికి డోనార్లుగా ఉన్నారు. చివరిలో ఆ డోనార్ల లిస్ట్ అంతా కూడా మన తాళ్ళూరు గిరినాయుడు గారిని మరి ఇక్కడ ఉన్నాను. వారు చెప్పాక ఇక్కడి నుంచి అందరం అక్కడికి వెళ్దాం. ముందుగా గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వారి ప్రసంగం ఇవ్వాల్సిందిగా. నాలుగవ తరంలోకి మేము వచ్చాం. కానీ ఇవాళ మార్పులు వచ్చాయి, సమాజం మారింది, మా కాలగమనం మారింది, ఎన్నో మార్పుల మధ్య ఇవాళ రాజకీయాల్లో ఇంకా కొనసాగుతున్నాం. కాబట్టి ఎవరు ఎప్పుడు ఏది చేసినా చేసిన పని మిగులుతుంది, చేసిన వ్యక్తి పేరు కలకాలం మిగులుతుందని మాత్రం నేను ఈ సందర్భంగా చెప్పగలుగుతాను.
నాడు ఏసీ సుబ్బారెడ్డి గారు ఈ జిల్లాకు చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా ఆనం వెంకటరెడ్డి గారు చేసినటువంటి అనేక కార్యక్రమాలు. ఇవాళ సోమశిల గురించి కలెక్టర్ ఆఫీసులో ఐఏబి సమావేశంలో పెడితే మేమందరం చొక్కాలు పట్టుకుంటాం, మాకు నీళ్లు కావాలా, మాకు నీళ్లు కావాలా. ఇన్ని పేచీలు పడినా తగాదాలు పడినా ఆ మూలం ఎక్కడి నుంచి వచ్చిందంటే నాడు జలగం వెంగళరావు గారు మొదట ముఖ్యమంత్రిగా, ఆనం వెంకటరెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా సోమశిలలో వేసిన ప్రథమ శంకుస్థాపన. ఆ తర్వాత స్వర్గీయ ఎన్టీఆర్ గారు వచ్చారు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఎన్నికయ్యారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చాక తెలుగు గంగ ప్రాజెక్టును సృష్టించాడు. తెలుగు గంగ ప్రాజెక్టులో సోమశిల ప్రాజెక్టుని అంతర్భాగం చేశారు. ఆ రోజు ఇవాళ మన మధ్య లేరు కానీ పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసన్ రెడ్డి గారు కూడా ఈ జిల్లా నుంచి ఆనాడు ప్రధానమైన స్థానం. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు, మనందరికీ ఆప్తులు శ్రీ పొంగూరు నారాయణ గారు వారు రావడం జరిగింది. దయచేసి వారిని సాదరంగా వేదికపైకి తీసుకురావాల్సిందిగా నేను సింహపురి సేవా సమితి ప్రతినిధులను, కుటుంబ సభ్యులందరినీ కూడా వారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నాయుడు గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన శాసనసభ్యులకు, ఆనం కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన ఆనం కుటుంబానికి సంబంధించిన ఆత్మీయులకు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. మీకు అందరికీ తెలిసిందే, ఆనం వెంకటరెడ్డి గారి గురించి నేను ఎంత చెప్పినా అది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, సామాన్య ప్రజల సమస్యల కోసం మొదటి నుంచి పోరాడి వారికి ఎంతో సేవ చేశారు. 1963-67లో నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా రాజకీయ ప్రస్థానం చేసి 63-67, మళ్ళా 69, 75లో కూడా రెండుసార్లు జిల్లా కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా వారి సేవలు అందించారు. తర్వాత 1967లో మున్సిపల్ చైర్పర్సన్గా నెల్లూరుకి అనేక సేవలు చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆ పీరియడ్లోనే ఫస్ట్ నెల్లూరు మున్సిపాలిటీకి స్టార్ట్ అయింది. అదేవిధంగా 1972లో వారు విఆర్ కళాశాల పాలక మండలి అధ్యక్షులుగాను, అంతేకాకుండా మొదటిసారి 1972లో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత 1973 నుంచి 78 దాకా హోంశాఖ మంత్రిగాను మరియు ఇరిగేషన్ మంత్రిగా చేసి నెల్లూరుకు సంబంధించిన అనేకమైన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని టేకప్ చేసి వాటి ద్వారా నెల్లూరు రైతులకి ఎంతో ఉపయోగపడేటట్టుగా చేసిన వ్యక్తి స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. వారు చేసిన రాజకీయాలు, ఇప్పుడు చేసిన రాజకీయాలు తీసుకుంటే పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. వారు నైతిక విలువలతో కూడి రాజకీయాలు చేశారు. ప్రజల సమస్యలు ఏంది, ప్రజల సమస్యలకై పోరాటం ఎట్లా, అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా, ఇప్పుడు నాయకులు కొందరు నాయకులు, అందరిని అనటం లేదు, కొందరు నాయకులు మాట్లాడినట్టు పిచ్చి పిచ్చిగా సవాళ్ళు చేయటం, తొడలు కొట్టడం ఇలా కాకుండా ప్రజలకు ఏ సమస్యగా ఉన్నాయి వాటిని సాధించటం ఎట్లా, ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వంతో మాట్లాడటం, ప్రతిపక్షంలో ఉంటే దానికి తగ్గట్టుగా మాట్లాడి అధికారులతో మాట్లాడి ఒక నైతిక విలువలతో రాజకీయాలు చేశారు. కానీ ప్రస్తుతం ఉన్న వాళ్ళలో చాలామంది ఆ నైతిక విలువలు పూర్తిగా పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు విఆర్ కళాశాల తీసుకుంటే ఇప్పుడే రామనాయుడు గారు చెప్పారు, నేను విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీలోనే వర్క్ చేశాను. దానికంటే ముందు ఆనం ఫ్యామిలీ వారు హరినాథపురంలో ఓరిగంట రుక్మిణమ్మ స్కూల్ అని స్టార్ట్ చేశారు. బహుశా ఓరిగంట రామనాయుడు గారి యొక్క నాయనమ్మ పేరుతో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్, ఆ స్కూల్లోనే నేను చదివాను. అమ్మమ్మ అంటారు. 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా హరినాథపురంలో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్లోనే చదివాను. ఆ తర్వాత విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీ నుంచి యూనివర్సిటీ ఫస్ట్ అయ్యాను. ఎంఎస్సి చదివి ఎంఎస్సి 1979 అయింది. అయిన తర్వాత ఎగ్జామ్ రాశా. ఇవాళ లాస్ట్ ఎగ్జామ్, 17 ఎగ్జామ్ రాసిన.